ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలనే టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడే నా మీద రాళ్ళ దాడి చేయించాడు అని ఆరోపణ చేస్తున్నారు. దీనిపై నీ అభిప్రాయం అన్నా?
చంద్రబాబు నాయుడు గారికి కొన్ని ఆదరణ అభిమానం చూసి జగన్మోహన్ రెడ్డి ఓర్వలేక లేనిపోని నిందలు వేస్తున్నారు. ఎందుకంటే ప్రజాదరణ పెరిగిపోయే కొద్దీ రోజు రోజుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదరణ తగ్గిపోతుంది. అది ఓర్చుకోలేకనే కేవలం ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు.
నిన్న ఒడ్డు వల్లనే పది మంది యువకులను వీళ్ళే దాడి చేయించారు అని చెప్పి వీళ్ళను పోలీసులు తీసుకువెళ్ళారు. దీని మీద నీ అభిప్రాయం?
ఆ వడ్డీ వాళ్ళు బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఏదో కూలి చేసుకుని బ్రతకాలా, వాళ్ళు ఏదో పార్టీ కార్యక్రమాలకు వాళ్ళు పిలిస్తే రాలేదనే ఉద్దేశంతో మా కార్యక్రమానికి మీరు రారా అనే ఉద్దేశంతో వాళ్ళని కావాలని ఇరికించడం జరిగింది. వచ్చేసి కావాలి, ఎందుకంటే సామాజిక వర్గం వాళ్ళు పని చేసుకుంటూ బ్రతకాలా, వాళ్ళు ఏదో వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకి అందుబాటులో లేక పనికి పోవడం, వాళ్ళు కూలి పనులు చేసుకునే వాళ్ళు, వారు పిలిచినప్పుడు రానందువల్ల అనవసరంగా వాళ్ళని కేసులు ఇరికించడం జరిగింది.
గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో వచ్చేటప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా ఇలాంటి దాడి, కోడికత్తి దాడి జరిగింది. ఇప్పుడు రాళ్ళ దాడి, దీని మీద ఏమంటారు మీరు?
కోడికత్తి డ్రామా అంటే ఏదో ప్రజల్లో చింపతి రావాలనే ఉద్దేశంతో అక్కడ పనిచేసే వాళ్ళు ఎయిర్పోర్ట్లో ఏదో చేసుకొని ఎయిర్పోర్ట్లోకి పోవాలంటే సామాన్యమైన వాళ్ళు పోయేవాళ్ళు కాదు. అది ఏదో ఒక అట్రాక్షన్ చేసి కేవలం సింపతి కోసం వాళ్ళు చేయడం జరిగింది. అలాగే వాళ్ళ పినతండ్రి అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారు పార్టీలు వేరైనా కానీ అందరికీ సమానమైన వ్యక్తి, పార్టీలకు అతీతంగా ఆయనకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అటువంటి వారిని కూడా వాళ్ళ ఓట్ల కోసము వాళ్ళ సింపతి కోసము దారుణంగా చంపారు. అది ఈరోజు పులివెందులో ఏ వీధిలో అయినా కానీ ఎవరైనా కానీ చిన్న పిల్లాడి నుంచి కూడా ఎవరు చేశారు, ఎవరు చంపారు అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇది కేవలం సింపతి కోసమే చేశారు కానీ ఏరే ఉద్దేశం లేదు. కోడికత్తి ఒక డ్రామా, పిన్నతండ్రిని చంపింది ఒక డ్రామా. ఇప్పుడు కూడా నిన్న పూలదండ వేస్తూ ఉండి పూలదండలో లాగడంలో ఒకరికొకరు లాక్కోవడంలో దాంట్లో ఉండి ఒక కొక్కి ఏదో ఉండేది, ఇనుప కొక్కి, ఐరన్ కొక్కి. ఆ కొక్కి తగులుకొని ఆయనకు గాయమైంది. ఆ గాయాన్ని కూడా మళ్ళీ ఎందుకంటే కోడికత్తి డ్రామా మాదిరి నాలుగేళ్ల క్రితం ఐదు సంవత్సరాల క్రితం డ్రామా అన్నట్టు ఇప్పుడు కూడా అది డ్రామా ఆడాలని చూశారు. అది వాళ్ళ ఫలించలేదు, వాళ్ళ డ్రామాలు ఫలించలేదు కాబట్టి ఖచ్చితంగా తెలిసిపోయింది అందరికీ. ఇటువంటి చేసే ప్రజలు కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఇట్లాంటి ఎప్పుడు కూడా అందరూ ప్రజలు గమనిస్తూ ఉంటారు.
కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే మీ మండలంలో పెండ్లిమర్రి మండలంలోకి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడా?
ప్రజల వద్దకు వచ్చేదానికి ఆయనకు అర్హత లేదు. ఎందుకంటే ఇదే పంచాయతీలో ఇక్కడ పైన ఒకటి కాటరెడ్డి కాలువ ఉంది. ఇక్కడ ఆయన ఇదే పంచాయతీ సంబంధించినటువంటి సోలార్ ప్రాజెక్టు కోసం రావడము, సోలార్ ప్రాజెక్టు పెట్టాలని అందరి పేదవారి భూములన్నీ కూడా డీకేటీ భూములు కూడా వాళ్ళు సొంతం చేసుకొని పేదవాళ్ళు వాళ్ళకి ఏదో కష్టపడి కంప కొట్టుకొని భూమి లెవెల్ చేసుకొని చేసుకునేది కూడా భూములు లాక్కోవాలని చూశాడు. ఇక్కడ అంతా రివర్స్ అయ్యారు. రివర్స్ అయ్యి ఆయన రాళ్లతో వెంబడించి కూడా తరిమేయడం కూడా జరిగింది. ఇక్కడ ఎవరి దగ్గర రాలేడు, ఆయన వచ్చే పరిస్థితి కూడా లేదు, ఇప్పుడు కూడా రావట్లేదు.
ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారంటావు?
నూటికి నూరు పర్సెంట్ పుత్తా నరసింహారెడ్డి గారు గెలుస్తున్నారు. మా మండలం గతంలో వైఎస్ఆర్ పార్టీకి దగ్గర దగ్గర ఏడు వేల చిల్లర మెజార్టీ రావడం జరిగింది వైఎస్ఆర్ పార్టీకి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఖచ్చితంగా వెయ్యి నుండి రెండు వేల వరకు ఈ పెండ్లిమర్రి మండలంలో టీడీపీకి ఘన విజయంగా మెజార్టీ వస్తుందని కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాష్ట్రం బాగుపడాలంటే ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది?
అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏదో ఒకసారి సీఎం అయినాడు, ఒకసారి చూస్తాంలే మన రెడ్డి కులస్తులు అనే ఉద్దేశంతో అందరూ రెడ్లందరూ కూడా ఓటేశారు. ఇప్పుడు ఆ నమ్మే పరిస్థితి లేదు. అనుభవం ఉన్న వ్యక్తి కావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కోరుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఈరోజు చూస్తుంటే కనుక ఎన్నో పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎంతమంది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. వచ్చిన పెట్టుబడులన్నీ ఎన్నికిపోతున్నాయి. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు కావాలని ప్రతి ఒక్క ఓటర్ కూడా కోరుకుంటున్నారు. వచ్చేసి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టీడీపీ వాళ్ళే మా మీద రాళ్ళు దాడి చేయించారు అని రాష్ట్రమంతా ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై నీ అభిప్రాయం అన్నా?
దీనిపైన అంత డ్రామా, కోడికత్తి మాదిరి డ్రామా ఆడుతున్నాడు. అది ఏదో పూలదండలో కో పీక్కొని దాంట్లో కొక్కి ఉంటే దాన్ని అది తగిలించుకొని అది అంతా డ్రామాలు ఆడుతున్నాడు. డాక్టర్లు ఒక పది మంది ఇరవై మంది డాక్టర్లు పెట్టుకొని, అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా కానీ ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకొని అంతా అది ఒక డ్రామాగా నడుస్తుంది. ప్రజలంతా డ్రామా, కోడికత్తి డ్రామా మాదిరి అనుకుంటారు. గులకరాయి కొట్టినారు కానీ అది ఊరిగా రాయి తగలే ఏం లేదు, వాళ్ళు పేక్ చేసుకున్నారు అంతా, ఆ కొక్కి తగిలించుకొని అంతా. ఇది
వడ్డీ వాళ్ళను ఒక పది మంది యువకులను దాడి చేయించారని చెప్పి వాళ్ళను పోలీసులు తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ మా ఎటువంటి సంబంధం లేదు మాకని బాధపడుతున్నారు. దీనిపై నీ అభిప్రాయం అన్నా?
వేనంటే వాళ్ళు అదే పార్టీకి దానికి జెండాలు పట్టుకొని అది ఇది పోతున్నారని వాళ్ళు ఏదో పనులకు రాలేదని ఇది చేసినారంతా.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలు అడుగుతున్నాడా?
మా నియోజకవర్గం ఎమ్మెల్యే ఇప్పుడు అసలు ఎవరు చూసిండారో ఆయనకి వచ్చేదానికి అరకత్తుకున్నా లేదు. ఏడాడ భూములు, దేవస్థానం భూములు, ఏమన్నా డీకేట్ ఉండే భూములు సోలార్ మీద చుట్టు పెట్టి ఆ భూములన్నీ కొన్ని రద్దు చేయడము, వాళ్ళ పేర్లతో ఏమన్నా దేవస్థానం కాడ ఉండే భూములు ఇవన్నీ అన్నీ ఇది కబ్జా చేస్తున్నాడు. ప్రజల సమస్యలు ఏం తీరింది లేదు, ఒకటి చేసింది ఏం లేదు. ఏడన్నా ఏడన్నా ఊళ్ళల్లో పల్లెల్లో భూములు తకరారు పెట్టేది ఒకరి మీద ఒకరి ఎమ్మెల్యే పేరు పేరు చెప్పి ఇది చేసుకుంటున్నారు, ఆక్యుపై చేసుకుంటున్నారు.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారంటావు?
ఈ పుత్తా నరసింహారెడ్డి గెలుస్తాడు, ఖచ్చితంగా గెలుస్తాడు. మన రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు రావాల్సిందే.